Hi friends, welcome to Raju volunteer info channel. ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రామ వార్డు వాలంటీర్ యాప్ అయితే మరొకసారి అయితే మనకి అప్డేట్ అయితే అవ్వడం జరిగిందండి. సో మనకి ఇందులో మనకి ఏదైతే ఆరోగ్య సురక్ష ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది కదా, అందులో కొద్దిగా మనకు యాప్ అనేది బ్యాక్ వచ్చి వెళ్ళిపోతుందని చెప్పేసి మరొకసారి అయితే మనకి యాప్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో యాప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్లో కూడా మనకి అవైలబుల్గా అయితే ఉంది. సో ప్రజెంట్గా అయితే మనకి యాప్ అయితే అప్డేట్ అవ్వడం జరిగిందండి. So six point two point eight అయితే సో నేను ప్రజెంట్గా అయితే అప్డేట్ చేస్తున్నాను. అలాగే మొదటి విడత సర్వే అనేది చేయడం అయితే జరిగింది. సో అలాగే రెండో విడత సర్వే ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రెండో విడత సర్వే అనేది మనకి ఓపెన్ కావాలంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఏఎన్ఎం మేడం ఎవరైతే ఉన్నారో వారు మాన్యువల్గా సర్వేని చేసి ఒక యాప్లో అయితే మనకి డేటా అనేది ఎంటర్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకు సర్వే అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. సో రెండో సర్వే అనేది మనకు ఓపెన్ అవడం జరుగుతుంది, అదైతే గమనించండి. సో ప్రజెంట్గా అయితే ఇప్పుడు మనకి నో డేటా అవైలబుల్ వస్తుంది కదా. సో ఈ నో డేటా అవైలబుల్ ఎందుకు వస్తుందంటే మనము మీ సంబంధించి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఏఎన్ఎం మేడం ఎవరైతే ఉన్నారో ఆ డేటా అనేది మీకు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మీకు రెండో విడత సర్వే అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. సో ప్రజెంట్గా రెండో విడత సర్వేలో ఏ క్వశ్చన్స్ అడుగుతారు, ఎలా చేస్తారు అని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా అయితే ఇంకా మా క్లాసెస్ సంబంధించి అయితే ఓపెన్ కాలేదండి. సో మొదటి విడత అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. సో చూడండి, మొదటి విడత అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. సో రెండో విడతకు నేను వేరే మా ఫ్రెండ్కి సంబంధించి వాళ్ళ యొక్క డేటా ద్వారా మీకు వీడియోనే చేస్తున్నాను, ఎలా చేయాలి ఏంటని చెప్పేసి. సో ఇంకా మరెందుకు లేట్ చేయకుండా టాపిక్ వెళ్దాం, let's go. So ఇక్కడ మనకి ఆరోగ్య సురక్ష అనే ఆప్షన్ ఉంది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ మొదటి విడత, రెండో విడత అని చెప్పేసి రావడం అవుతుంది. సో మొదటి విడత సర్వే అనేది ఎలా చేయాలి ఏంటని చెప్పేసి ప్రీవియస్లో వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోని కింద డిస్క్రిప్షన్లో అలాగే ఐకార్స్తో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం రెండో విడత సర్వే ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి ఇప్పుడు మనం చూద్దామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మొదటి విడత సంబంధించి అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి సర్వే అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. సో కంప్లీట్ అయిన వెంటనే ఫర్దర్గా మనకి మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఏఎన్ఎం మేడం ఎవరైతే ఉన్నారో వారి యొక్క మాన్యువల్గా అయితే వాళ్ళకి సర్వే అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఆ సర్వే పరంగా డేటా అనేది మనకి వాలంటీర్ యాప్లో అయితే మనకి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో అప్డేట్ చేసినప్పుడు మాత్రమే రెండో విడత సర్వే అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఇక్కడ రెండో విడత సర్వే అనేది ఓపెన్ అవడం జరిగింది. సో వేరే సచివాలయం సంబంధించి డేటాను తీసుకొని మీకు వీడియో అనేది చేస్తున్నాను అండి. సో ఇక ఈ విధంగా మీకు ఉంటుందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్పేసి వీడియోని చేస్తున్నాను. సో ఒక నేమ్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి కొన్ని క్వశ్చన్స్ అయితే రైట్ చేయడం ఉంది. అందులో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి మనకి సో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా మెడికల్ స్కానింగ్ కోసం ఏఎన్ఎం మేడం కానీ లేదంటే సిహెచ్ఓ మీ ఇంటికి వచ్చారని చెప్పేసి అడుగుతుంది. సో కొన్ని స్కానింగ్స్ అయితే మెడికల్ స్కానింగ్స్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ డేటా అనేది మీకు చేస్తుంటే కనుక అవునని క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీకు అక్కడ సర్వే గిన చేయకపోతే కనుక కాదని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి వన్ ఏ అని చెప్పేసి మీ ఇంటిలో కింది సభ్యులు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ గర్భవతి కానీ, శిశువులు కానీ, కౌరవ బాలికలు కానీ, ఇతరులు కానీ చెప్పేసి ఉంటుంది. సో మనం ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుంటే కనుక ఏ సర్వే చేయకుంటే అంటే మన స్కానింగ్లు చేయకుంటే కనుక ఇతరులను ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి అందరికీ. సో ఇన్ కేస్ ఒకవేళ స్కానింగ్ అయినా చేసింటే కనుక సో మెడికల్ స్కానింగ్ కోసం ఏఎన్ఎం మేడం కానీ సిహెచ్ఓ వాళ్ళు కానీ మీ ఇంటికి వచ్చారంటే కనుక అవునని క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకి ఎటువంటి స్కానింగ్ కోసం అయితే మెడికల్ స్కానింగ్ కోసం అయితే ఒకవేళ ఎటువంటి సర్వే అయినా వాళ్ళు చేయకపోతే కనుక సో కాదని క్లిక్ చేస్తే ఇక్కడ ఇతరులను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెడికల్ స్కానింగ్ చేసింటే కనుక అవునని క్లిక్ చేయాలండి. సో ఇక్కడ మనకి రెండో క్వశ్చన్ వచ్చేసరికి ఈ సందర్శన సమయంలో ఏఎన్ఎం లేదా సిహెచ్ఓ మీ ఇంటిలోని వారికి ఎవరికైనా ర్యాపిడ్ టెస్టులు నిర్వహించారా అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి ర్యాపిడ్ టెస్టులు నిర్వహిస్తే గిన అవునని క్లిక్ చేయండి. ఇన్ కేస్ ఒకవేళ నిర్వహించకపోతే గిన కాదని సెలెక్ట్ చేసుకుంటే మరో క్వశ్చన్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ మీరు లేదా మీ కుటుంబంలో ఎవరికైనా గత నెలలో ఏఎన్ఎం ద్వారా ఏదైనా పరీక్ష చేయించుకున్నారా అని చెప్పేసి అడుగుతుంది. ఒకవేళ చేయించుకుంటే గిన అవునని క్లిక్ చేయాలి, లేకుంటే కాదని క్లిక్ చేయాలండి. సో ఇక్కడ మనకి మీ ఇంటి దగ్గరికి ర్యాపిడ్ టెస్ట్ చేయడానికే రాలేదు అని కాదని ఆప్షన్ సెలెక్ట్ చేస్తే ఈ క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. ఇన్ కేసు మీరు ఏఎన్ఎం ద్వారా ఏమైనా పరీక్షలు చేయించుకుంటే గిన సో అవునని క్లిక్ చేయండి. ఒకవేళ చేయించుకోకపోతే గిన కాదని క్లిక్ చేయండి అండి. సో ప్రజెంట్గా ఇక్కడ మనకి రెండో క్వశ్చన్ వచ్చేసరికి అవునని క్లిక్ చేస్తే ఎటువంటి క్వశ్చన్ అయితే అడగదు, కాదని సెలెక్ట్ చేసినప్పుడు మాత్రమే ఆ క్వశ్చన్స్ అయితే రైట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి మూడో క్వశ్చన్ వచ్చేసరికి మీ సచివాలయంలో జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపు జరిగే తేదీ మరియు వేదికతో పాటు టోకన్లు స్లిప్ మీకు అందిందా అని చెప్పేసి అడుగుతుంది. సో అందింటే ఎస్ అని క్లిక్ చేయాలి, అందకపోతే కాదని క్లిక్ చేయాలండి. సో మనకి ఏఎన్ఎం మేడం వారు అయితే మనకి కొన్ని టోకెన్లు అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరికైతే ఇచ్చారో వారికి మాత్రమే అవునని క్లిక్ చేయాలి, ఈయన వాళ్ళకి కాదని క్లిక్ చేయాలండి. అలాగే మనకి నాలుగో క్వశ్చన్ వచ్చేసరికి జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపు వస్తున్న సీనియర్ డాక్టర్ కలవడానికి మీకు టైం స్లాట్లు తెలుసా చెప్పేసి అడుగుతుంది. తెలిస్తే గిన అవునని క్లిక్ చేయాలి, తెలియకపోతే గిన కాదని క్లిక్ చేయాలండి. అలాగే ఇక్కడ మనకి ఐదో క్వశ్చన్, సో అవసరమైన సర్టిఫికేట్లు మరియు పత్రాలు నిర్ధారించడానికి మీరు గత నిర్వహించినటువంటి jagananna suraksha క్యాంపు హాజరయ్యారని చెప్పేసి అడుగుతుంది. సో మనకు ప్రీవియస్లో అయితే jagananna suraksha program చెప్పేసి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఫ్రీగా అయితే ఇవ్వడం జరిగింది కదా. సో ఆ సురక్ష క్యాంపుకి అనేది మీరు హాజరయ్యారని చెప్పేసి అడుగుతుంది. సో హాజరైంటే అవునని క్లిక్ చేయండి, లేదంటే కాదని క్లిక్ చేయండి. సో ఆరో క్వశ్చన్ వచ్చేసరికి మనకి ఇక్కడ జగనన్న సురక్ష క్యాంపు మరియు మీకు మీ కుటుంబ సభ్యులకు ప్రయోజనకరంగా ఉందా అని చెప్పేసి అడుగుతుంది. సో ఉంటే గిన అవునని క్లిక్ చేయండి, లేకుంటే లేదని క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకి ఒక మెంబర్ని సెలెక్ట్ చేసుకొని బయోమెట్రిక్ ద్వారా కానీ, ఐరిస్ ద్వారా కానీ, ఫేషియల్ ద్వారా కానీ, ఓటీపీ ద్వారా కానీ మనం సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా రెండో విడత సర్వే అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనం సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching, thank you so much. I hope ఈ వీడియో నచ్చితే మీతోటి మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, వాలంటీర్ స్నేహితులకు అయితే షేర్ చేయండి. సో ఇప్పటి వరకు ఆరోగ్య సురక్ష సంబంధించిన అప్డేట్ ఇదండి. Thank you so much. జై హింద్.